Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి వీడియోలు మీరు చూడాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక రోజు వీడియోలో మంచి ప్రోడక్ట్స్ గురించి మీకు నేను చెప్పబోతున్నానండి. ఇవి నాకు పంపించారు, మీరు వాడి చూడండి మేడం, వాడి చూసిన తర్వాతే మీ సబ్స్క్రైబర్స్కి మీరు సలహా ఇవ్వండి అని అన్నారు. నేను వాడి చూశానండి, నిజంగా చాలా బాగున్నాయి. బాగుంటేనే నేను మీకు సలహా అయితే ఇస్తాను, లేకపోతే నేను అసలు వీడియో అనేది పోస్ట్ చెయ్యను. కావాలంటే మీరు వాడి చూసిన తర్వాత నిజమే అక్క మీరు చెప్పిందని మీరే అంటారు. చూసారు కదా, రెండు ప్రోడక్ట్స్ అన్నాను. ఒకటేమో తావా బర్నర్ క్లీనర్, ఇంకొకటేమో ఆల్ సర్ఫేస్ క్లీనర్. నేను ఈరోజు తావా బర్నర్ క్లీనర్ ఎలా ఉపయోగించుకోవాలి, అది ఎలా ఉపయోగపడుతుంది, నిజమేనా అక్క చెప్పింది అని అనేదంతా మీకు వీడియోలో నేను చేసి చూపించబోతున్నాను. స్వయంగా నేను చేసినవేనండి అవి. ఎలా ఉపయోగించాలో కూడా నేను చెప్తాను. ఇదేమో ఆల్ సర్ఫేస్ క్లీనర్, దీని గురించి నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇది కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. నాకైతే చాలా బాగా నచ్చినాయండి. మనం ఎంత పడి పడి రుద్ది కడిగి క్లీన్ చేసినా కూడా జిడ్డు పెరిగిపోతూనే ఉంటాయి. మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటాము. మనకు అలుపు రావాల్సిందే తప్పితే అవి శుభ్రంగా అయితే ఉండవు. అలా కాకుండా జస్ట్ స్ప్రే చేస్తే చాలు, మన చేతులకి ఎలాంటి శ్రమ లేకుండా మన ఇంట్లో ఉన్న వాటిని కొత్త వాటిలాగా మెరిపించేసుకోవచ్చు ఈ రెండు ప్రోడక్ట్స్ తోటి. నేను చూడండి ఈరోజు తావా బర్నర్ క్లీనర్ గురించి మీకు చెప్పబోతున్నాను. చూడండి, ఇలా ఇచ్చారు కదా మనకి స్ప్రే చేసుకోవడానికి వీలుగా కూడా. అవి మూత ఇలా తీసేసి ఆ స్ప్రే చేసేదాన్ని మనం పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత మనము షేక్ చేయాలి. వాడే ముందు షేక్ చేసుకొని వాడాలండి. నేను ఫస్ట్ స్టవ్ మీద, అలానే కుక్కర్ మీద, దోశ పెనం మీద వేసి మీకు చూపిస్తాను. చూడండి ఎంత బాగా వస్తాయో. నిజంగా చాలా బాగా ఉపయోగపడిద్దండి. ఎందుకంటే ఈ బిజీ లైఫ్లో చేసుకోలేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. హడావిడిగా వెళ్ళిపోతూ ఉంటారు కాబట్టి ఎక్కువగా క్లీన్ చెయ్యలేరు. అట్లాంటి వాళ్ళు ఎప్పుడన్నా ఒక్కసారి దీంతోటి క్లీన్ చేస్తే సరిపోతుందండి. వారానికి ఒక్కసారైనా సరే ఈ స్ప్రే చేసేసి మనం క్లీన్ చేసుకున్నామంటే తల తల మెరిసిపోతాయండి మన ఇంట్లో. చూసారు కదా, స్టవ్ మీద జస్ట్ ఇలా స్ప్రే చేసి క్లాత్ పెట్టి తుడిచినా లేదంటే స్క్రబ్బర్ పెట్టి తుడిచేసినా కూడా క్లీన్గా వచ్చేస్తుంది. కొత్త దానిలాగా తల తల మెరిసిపోతుంది. అంతేకాకుండా చూడండి, ఇలా మనకి గ్రిల్స్ ఉంటాయి కదా, బర్నర్స్ కానీ గ్రిల్స్ కానీ వాటి మీద కూడా కొంచెం స్ప్రే చేసి ఇలా రుద్దేస్తే సరిపోతుంది. స్క్రబ్బర్తో కూడా రుద్దలేదండి, జస్ట్ క్లాత్తో రుద్దితేనే మొత్తం వచ్చేసింది, ఎక్కువ శ్రమ లేకుండా. నిజంగా చూడండి ఎంత సులభంగా చేసుకోవచ్చో. ఇంత సులభంగా అంటే డైలీ మనం తలతల్లాడిపించేస్తాం మన కిచెన్ కానీ మన వంట సామాన్లు కానీ ఎంతో నీట్గా పెట్టుకుంటాం. ఎందుకంటే మనం గట్టిగా రుద్ది రుద్ది గీకలేక అలా వదిలేసే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఇంత సింపుల్గా అయిపోతుందంటే చాలు, రోజు కొత్త స్టవ్ లాగా మెరిపించేసుకోవచ్చు మన స్టవ్ని. చూడండి, ఒక్క బాటిల్ తెచ్చి మన కిచెన్లో పెట్టుకున్నామంటే చాలు సరిపోతుంది. ఇంకా చూడండి, నేను ఇప్పుడు కుక్కర్ని కుక్కర్కి అంతా పేరుకుపోయింది కదా, ఇటు పచ్చగా అయిపోయింది. ఇది చాలా పాత కుక్కరు, నిజమా కాదని చెప్పి నేను ట్రై చేశాను. కుక్కర్ని కానీ అలానే బాండీలు కానీ దోశ పెనాలను కానీ ఫస్ట్ వేడి చేయాలంట. స్టవ్ మీద పెట్టి బాగా వేడి చేసిన తర్వాత ఈ స్ప్రేని ఇలా స్ప్రే చేయాలి.
జస్ట్ ఇలా స్ప్రే చేసి స్క్రబ్బర్ తీసుకొని రుద్దేస్తే చాలండి, కొత్త దానిలాగా వచ్చేసింది. నిజంగా నేను ఆశ్చర్యపోయాను, ఇంత బాగా పనిచేస్తుందా అని చెప్పేసి. ఈ ఇలాంటి సామాను ఏవైనా సరే మాడిపోయినాయి కానీ బాండీలకైతే అడుగున ఎక్కువగా నల్లగా అయిపోతుంటుంది కదా, దానికి ఇంకా చాలా బాగా పనిచేస్తుందండి. నెక్స్ట్ వీడియోలో నేను బాండీని క్లీన్ చేసి మీకు చూపిస్తాను. నా దగ్గర బాగా నల్లబడిపోయిన బాండీ ఉంది, నేను దాన్ని రుద్ది రుద్ది గీకలేక అలా వదిలేసేసాను. దాని మీద ప్రయోగం చేసేది మీకు చూపిస్తాను. నిజంగా అట్లాంటి వాటికి ఈ స్ప్రే బాగా ఉపయోగపడుతుందండి. మనకి స్టవ్కి ఎక్కువగా, అలానే మనకి చిమ్నీ కూడా ఉంటుంది కదా, చిమ్నీకి కూడా జిడ్డు పడుతూ ఉంటుంది. అట్లాంటి వాడికి కూడా ఈ స్ప్రే ఇలా చల్లేసి క్లాత్ తీసుకొని తుడిచేస్తే సరిపోతుంది. కుక్కర్ని చూడండి, నేను ఇలా స్ప్రే చేసా కదా, కుక్కర్ని వేడి చేసి స్ప్రే చేసిన తర్వాత స్క్రబ్బర్ తీసుకొని రుద్దేసి ఇలా నీళ్ళు పోస్తే చూడండి నల్లగా వచ్చేసింది మొత్తం. దాని మీద ఉన్నదంతా వచ్చేసి కొత్త కుక్కర్ లాగా వచ్చిందండి. నిజంగా చూడండి ఎంత బాగా వచ్చిందో, పసుపు పచ్చగా జిడ్డు పట్టుకుపోయిన కుక్కరు ఎంత నీట్గా వచ్చిందో ఆశ్చర్యపోయాను నిజంగా. మనం ఫస్ట్ షాప్లో నుంచి కొనే రోజు ఎట్లా ఉంటుందో అలా వచ్చిందండి. ఇంకా ఆలస్యం ఎందుకు, మీకు ఎవరికైనా ఇలాంటి సామాను మాడిపోయి ఉన్నా లేదంటే స్టవ్ జిడ్డు పట్టుకుపోయి ఉన్నా ఆలస్యం చేయకుండా ఈ ప్రోడక్ట్ అయితే ఒకటి కొనుక్కోండి. మీకు ఆన్లైన్లో సెర్చ్ చేసుకోవడం రాకపోతే నా ఇన్స్టా ఐడీలోకి వెళ్ళండి, sai hasini one zero seven అనే ఇన్స్టా ఐడీలో ఆల్రెడీ నేను వీడియో పోస్ట్ చేశాను. ఆ వీడియోలో మీకు లింక్ అని కామెంట్ చేస్తే డైరెక్ట్ లింక్ వచ్చేస్తుంది, మీరు పర్చేస్ చేసుకోవచ్చు. జస్ట్ రెండు వందలు పెడితే చాలు మన కిచెన్లో వస్తువులు తల తల మెరిసిపోతాయండి. అలానే ఆల్ సర్ఫేస్ క్లీనర్ ఉంది కదా, అది ఇంకా చాలా బాగా ఉపయోగపడుతుందండి. అంత ఫ్లోర్స్కి, కిచెన్ టైల్స్కి, అలానే స్విచ్ బోర్డ్స్కి, ఇంకా చాలా చాలా ఉన్నాయి బాత్రూంలో వాటికి. నేను అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో మీకు నేను చూపిస్తాను, ఖచ్చితంగా చూపిస్తాను. మీరు ఇలాంటి వాటికి అందరికీ ఉపయోగపడుతుంది కాబట్టి, ఎందుకంటే ఆడవాళ్ళు ఎక్కువ శ్రమ తీసుకోకుండా వస్తువులన్నింటినీ శుభ్రం చేసుకోవచ్చు కాబట్టి తప్పకుండా మీకు అందరికీ నేను అది కూడా వీడియో అయితే నేను చూపిస్తానండి. చూసారా, ఆల్రెడీ నేను షార్ట్స్ అయితే పోస్ట్ చేశాను. కానీ ఇది మనకి అన్ని ఆన్లైన్లో అయితే దొరకట్లేదు కాబట్టి మీరు నా ఇన్స్టా ఐడీలోకి పోయి ఆ వీడియో మీద లింక్ అని కామెంట్ చేయండి. నేను ఏ వీడియో అయితే చేశానో ఈ వీటి గురించే చేశానో ఆ వీడియోలో మీరు లింక్ అని కామెంట్ చేస్తే మీకు డైరెక్ట్ లింక్ అనేది వచ్చేస్తుంది. దాంట్లో డిస్కౌంట్ కూడా మీకు వస్తుందండి, ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది కూడా వస్తుంది మన వీడియోలోకి వెళ్ళి మీరు పర్చేస్ చేసుకున్నారంటే. చూసారు కదా, ఇలా తావాల మీద దోశ పెనాలు కానీ ఇలాంటివి నాన్ స్టిక్ కానీ లేదంటే ఇలా ఉంటాయి కదండి కాస్ట్ ఐరన్ కానీ ఏవైనా సరే జిడ్డు పట్టుకుపోయి ఉంటే వాటిని వేడి చేయండి ఫస్ట్. వేడి చేసిన తర్వాత దీన్ని ఇలా స్ప్రే చేసి రుద్దేసి నీళ్ళు పోసేయండి చాలు, ఇంకేం చేయాల్సిన అవసరం లేదు. దాని మీద ఉన్న జిడ్డు నల్లగా మారిపోయిన జిడ్డు మొత్తం లేసి వచ్చి కొత్త వాటిలాగా తయారవుతున్నాయండి. చూడండి, ఈ నా కాస్ట్ ఐరన్ దోశ పెనము నల్లగా అయ్యింది కదా, ఎంత బాగా వచ్చిందో, వావ్. చూసారు కదా ఫ్రెండ్స్, నిజంగా ఇవి మనకి బాగా ఉపయోగపడే ప్రోడక్ట్స్ అని మీకు అనిపించినాయా? అనిపిస్తే మాత్రం తప్పకుండా ఈ వీడియోని మీకు మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకుండా అండి. ఎందుకంటే ఇట్లాంటి మంచి మంచి ప్రోడక్ట్స్ మంచి మంచి వీడియోస్ అయితే మీకు నేను చూపిస్తాను. అలానే నా ఛానల్లో మంచి మంచి చిట్కాలు ఉన్నాయి, అవన్నీ కూడా మీరు చూసేయండి. Thank you for watching friends, bye.